నా సాక్ష్యం ఏంటంటే, మాకు ఈ ఇల్లు కట్టాలి అని గిట్ట అనుకోలేము మేము, ఇంత పెద్దగా అవుతుంది అని గిట్ట అనుకోలేము. చిన్న కట్టుకున్నామంటే పెద్దగా అయింది. దేవుడు ఇచ్చిండు, దేవునికి వందనాలు. దే దేవుడు ఇస్తేనే కట్టాము. దేవుడు మీకు మూడు సంవత్సరాల మూడు సంవత్సరాల సంది ఎంత తిప్పలు పడుకుంటూ తిప్పలు పడుకుంటా ఇంత గిట్ట ఇంకా సరిగా కానీ లేదు. దేవుడు ఇస్తేనే మేము కట్టగలిగినాం. దేవుడు లేకుంటే మేమేం చేయలేము. దేవునికి వందనాలు. నా సా సాక్ష్యం ఇంతకు ముగిస్తాను.
అతిశయించొద్దు, ఉద్యోగాన్ని బట్టి అతిశయించొద్దు, బంగారాన్ని బట్టి అతిశయించొద్దు, బలగాన్ని బట్టి అతిశయించొద్దు. భూమి ఆకాశములు సృజించిన వాడు యెహోవాని తెలుసుకున్నట్టును బట్టి మనం అతిశయించాలట. దేని అతిశయించాలండి? ఈ భూమిని ఆకాశమును సృజించిన వాడు ఎవడు? ఎవరు? దేవుడే. మనం ఏ పాటి వారం? వెంకట మంచి మొక్కలు రెండు మొక్కలు చెప్పింది ఏమిటంటే, దేవుడిస్తేనే కట్టుకున్నాం అంతే. అంతే మరి, దేవుడిస్తేనే ఇల్లు కట్టుకోగలం, దేవుడిస్తేనే ఒకరోజు బ్రతకగలం. అసలు రేపు ఉంటామో లేదో కూడా డౌట్ ఏమంది. మనం నిన్నటి వారమే కానీ రేపటి వారము కాము. దేవుడిచ్చాడు, దేవునికి స్తోత్రం. యోబు అన్నాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవాకి స్తోత్రం అన్నాడు. అలా యేసు రాజా కృతజ్ఞత స్తుతులివే, హల్లెలూయా. యేసు రాజా కృతజ్ఞత స్తుతులివే, కృపచేత నన్ను రక్షించినావే, కృప వెంబడి కృపలో నన్ను బలపరచితివే, నన్నెంతగానో దీవించినావే, ఆ పాపములు కడిగి పరిశుద్ధ పరచితివే, నన్నెంతగానో దీవించినావే, నా పాపములు కడిగి పరిశుద్ధ పరచి. ఆత్మనామములో ఈ ఇంటిని ప్రతిష్ఠ చేస్తున్నాం. పాట పాడుకుంటూ లోపలికి వెళ్దాం. రాజాని భవనములో రేయింబవలు వేచియుందును, యేసు రాజాని అందరూ రేయింబగలు వేచి.
రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తిను తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమున యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొది నింపుకున్నవాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ క- నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు.
హల్లెలూయా.